ఇక డిఎస్సి అభ్యర్థులకు గుడ్ న్యూస్. వయో పరిమితి 42 నుంచి 44కు పెంచుతూ ఉత్తర్వులు. జూన్ 1, 2024 కట్ ఆఫ్ తేదీగా నిర్ణయం. ఇక డిఎస్సి అభ్యర్థుల హర్షం, రెగ్యులైజేషన్ ప్రక్రియపై కసరత్తు. ఇక డిఎస్సి అభ్యర్థులకు ఏపీ ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. అభ్యర్థుల వయస్సు 42 నుంచి 44 వరకు వయోపరిమితి పెంచుతూ ఉత్తర్వులు జారీ చేసింది. ఇక గత ఏడాది జూన్ 1వ తేదీ కటాఫ్ డేటుగా నిర్ణయించారు. డిఎస్సి నోటిఫికేషన్ అతి త్వరలోనే విడుదల చేసేందుకు ప్రభుత్వం కూడా సన్నద్ధమవుతుంది. ఇక ఈ నోటిఫికేషన్ ఇచ్చిన 45 రోజుల్లోనే తుది పరీక్షలను నిర్వహించనున్నట్లు అధికారులు ప్రకటించారు. దీంతోపాటు మెగా డిఎస్సి దరఖాస్తుల్లో అధికారులు కొన్ని మార్పులు తీసుకొస్తున్నారు. ఇక దరఖాస్తు ఏబి విభాగాలుగా విభజించి వివరాలు సేకరించనున్నారు. దరఖాస్తు సమయంలోనే అభ్యర్థులు ప్రభుత్వ, పురపాలక, పంచాయతీరాజ్, ఆదర్శ పాఠశాలలు, ఏపీఆర్జేసీ, సంక్షేమ శాఖల యాజమాన్యాల ఎంపికకు ఐచ్ఛికాలు ఇవ్వాల్సి ఉంటుంది. దరఖాస్తులు సమర్పించిన తరువాత పార్ట్ బిలో సర్టిఫికెట్లను అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. దీనికి దరఖాస్తు గడువు ముగిసే వరకు అవకాశం కల్పిస్తారు. 10వ తరగతి నుంచి బీఈడీ వరకు ఉన్న అన్ని సర్టిఫికెట్లను అప్లోడ్ చేయాల్సి వస్తుంది. న్యాయ వివాదాలు తగ్గించి త్వరగా పోస్టుల భర్తీ ప్రక్రియ పూర్తి చేసేందుకు ఈ విధానం తీసుకొస్తున్నారు. ఇక గతంలో దరఖాస్తులు స్వీకరించిన తర్వాత ఎంపిక జాబితా విడుదల చేసి యాజమాన్యాలకు ఐచ్ఛికాలు, ధృవపత్రాల పరిశీలన చేపట్టేవారు. ఈ ప్రక్రియలో అనేక వివాదాలు తలెత్తుతున్నట్లు గుర్తించిన అధికారులు ఈసారి మార్పులు చేశారు. అభ్యర్థులు యాజమాన్యాల వారీగా ఇచ్చిన ఐచ్ఛికాల ప్రకారం వారికి వచ్చిన ర్యాంకులతో పోస్టులు కేటాయిస్తారు. ఇక రెగ్యులైజేషన్ ప్రక్రియపై కూడా కసరత్తు. ప్రస్తుతం పాఠశాలల రెగ్యులైజేషన్ ప్రక్రియను అధికారులు వేగవంతం చేశారు. డిఎస్సి నోటిఫికేషన్ ప్రకటించేలోపు ఖాళీలు ఎన్ని ఉన్నాయో గుర్తించి ఆ మేరకు పోస్టులను భర్తీ చేయనున్నారు. వాస్తవానికి జీవో నంబర్ రద్దు చేసి పాఠశాలల విలీన ప్రక్రియ నిలిపివేస్తే ఉపాధ్యాయులు మిగిలిపోయే అవకాశమైతే ఉంది. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం మోడల్ స్కూళ్లు తీసుకురావడంతో ఆయా పాఠశాలల్లో త్వరలో ఇచ్చే డిఎస్సి నోటిఫికేషన్ పోస్టులను తొలి విడతలోనే భర్తీ చేయనున్నారు. ఇక అవసరం లేని చోట పోస్టులను తొలగించి పిల్లలు అధికంగా ఉన్న చోటకు వీటిని మార్పులు చేస్తారు. మిగులు ఉద్యోగుల జాబితా సిద్ధమైన తర్వాత పోస్టుల మార్పునకు ఆర్థిక శాఖ నుంచి అనుమతి తీసుకుంటారు. అనంతరం బదిలీలు సర్దుబాటు చేపడతారు. ఈ ప్రక్రియ మొత్తాన్ని మే నెల చివరి నాటికి పూర్తి చేస్తారు. బదిలీల తర్వాత మిగిలిన ఖాళీలను కొత్తగా డిఎస్సి ద్వారా వచ్చే టీచర్లతో భర్తీ చేస్తారు. ఇక డిఎస్సి అభ్యర్థులకు ఆన్లైన్లో కంప్యూటర్ బేస్డ్ పరీక్ష నిర్వహించనున్నారు. కొంతమంది ఉపాధ్యాయ అర్హత పరీక్షతో కలిపి డిఎస్సి నిర్వహించాలని కోరుతున్నారు. ప్రస్తుతానికి ఉపాధ్యాయ నియామక పరీక్ష ఒక్కటే నిర్వహించాలని విద్యాశాఖ నిర్ణయం తీసుకుంది.